సొంత భవనాలు లేకపోవడంతో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ, ఆబ్కారీ శాఖ కార్యాలయకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చాలా వరకు ఈ కార్యాలయాలన్నీ అద్దె భవనాల్లో కొనసాగుతుండడంతో ఆయా భవనాల యజమానులు అద్దెల కోసం అధికారులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం ఈ రెండు శాఖలు కూడా ప్రభుత్వానికి భారీగా ఆదాయం తెచ్చిపెడుతుంటాయి. అయినా వీటి అద్దె చెల్లింపులో ఆలస్యం చేస్తుండడంతో భవన యజమానులు కోర్టుకు వెళుతున్నారు. స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ నుంచి ప్రతి సంవత్సరం పద్నాలుగు వేల కోట్లకు పైగా ఆదాయం, ఆబ్కారీ శాఖ నుంచి ప్రతి సంవత్సరం సుమారు ముప్పై ఐదు వేల కోట్లకు పైగా ఆదాయం వస్తుంది. ప్రస్తుతం సబ్ రిజిస్ట్రేషన్ భవనాలు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నూట నలభై ఒకటి ఉండగా, ఆబ్కారీ భవనాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయాలతో పాటు నూట ముప్పై తొమ్మిది ఆబ్కారీ పోలీస్ స్టేషన్లు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. వీటి అద్దెలు నెలకు సుమారు పదివేల నుంచి ముప్పై వేల వరకు చెల్లించాల్సి ఉంటుంది. దీంతో పాటు నెట్, కరెంటు బిల్లుల చెల్లింపుల్లో కూడా ఇబ్బందులు తలెత్తుతుండడంతో ఆయా స్టేషన్లకు సంబంధించిన అధికారులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా వీటికి పక్కా భవనాల్ని కేటాయించాలి.